Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి వీరికి ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేస్తుంది. మరి ఈ నోటీసులు తీసుకుంటున్నటువంటి వారు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోని పక్షంలో మీ యొక్క పెన్షన్ అనేది రద్దు చేయబడుతుంది. ఈ యొక్క నోటీసులకు మీరు స్పందించి ఆ నోటీసులో మీకు ఏ వివరాలు అయితే వచ్చాయో ఆ వివరాలన్నీ కూడా మీరు ఖచ్చితంగా అప్డేట్ అనేది చేసుకోవాలి. లేకపోతే మీ పింఛన్ను క్రమంగా నిలిపివేయడం జరుగుతుంది. ఇక ఎవరికి నోటీసులు ఇస్తున్నారు, ఏ కారణాల చేత నోటీసులు ఇస్తున్నారు అనే వివరాలు తెలుసుకుందాం ఆసరా పింఛన్లకు సంబంధించి. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఎప్పుడు ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, మరి కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, మొత్తానికి కొత్త పింఛన్లను ఇస్తారా ఇవ్వరా, అలాగే పింఛన్ల పెంపు ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల పైనుండి కూడా ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. పింఛన్ల పెంపు కథ పక్కన పెడితే ఆసరా పింఛన్లను కొత్తగా పంపిణీ చేయడానికి కూడా ప్రభుత్వం ఇక్కడ సిద్ధంగా లేదు. గత రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, మన ప్రభుత్వం ఏర్పడే రెండున్నర సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్ల మాటే లేదు. మరి కొత్త పింఛన్లైనా ఇవ్వండి, ఉన్న పింఛన్లను పెంచకపోయినా పర్వాలేదు, కానీ మాకు కొత్త పింఛన్లైనా ఇవ్వండి అని చెప్పేసి చాలామంది పింఛన్దారులు అడుగుతూ ఉన్నారు ప్రభుత్వాన్ని. ఇటీవల అనేక మంది ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి చేసినా కానీ ప్రభుత్వం ఇంకా ఈ పింఛన్ల పైన గతంలో ఎటువంటి నిర్ణయము తీసుకోలేదు. ఇప్పుడు తాజాగా మనకు పింఛన్దారులకు నోటీసులు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి నోటీసులు ఎందుకు పంపిణీ చేస్తున్నారు, ఎవరి పింఛన్లు రద్దు అవుతాయి, ఏ కారణాల చేత పింఛన్ నోటీసులు పంపిస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును కాపీ చేసుకుని అక్కడ వారికి షేర్ చేయండి. షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి ఎందుకు నోటీసులు ఇస్తున్నారు, ఎవరికి కొత్త పింఛన్లు వస్తాయి, కొత్త పింఛన్లు రావాలంటే ఏ సర్టిఫికెట్లు కలిగి ఉండాలనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి ఈ విధంగా చేయండి. ఇక ఇవన్నీ కూడా వారికి కూడా తెలుస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను ఒక క్యూఆర్ కోడ్ ఇస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీ ఫోన్పే ఓపెన్ చేసి ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి.
స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి సహాయం చేయండి. మరి ఖచ్చితంగా సహాయం చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. మరి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్తవారు పాతవారు అంతా కూడా ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా ఇలాంటి తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మీ Mph news ఛానల్ ద్వారా మీరు నేరుగా వీడియోస్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు తెలంగాణ ప్రభుత్వం నోటీసులను అయితే జారీ చేస్తూ ఉంది. ఇప్పటికే పింఛన్ల పెంపు లేక, కొత్త పింఛన్ల పంపిణీ లేక కొన్ని లక్షల మంది పింఛన్దారులు, అంటే దాదాపు నలభై మూడు లక్షలకు మందికి పైగా పింఛన్ అయితే ప్రభుత్వం ప్రస్తుతానికి పంపిణీ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని మాత్రమే పూర్తి చేసింది ప్రభుత్వం. తాజాగా మనకు ఈ యొక్క సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లు కూడా పంపిణీ అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో చాలామంది పింఛన్దారులకు ప్రభుత్వం నోటీసులు అయితే పంపిస్తూ ఉంది. మరి నోటీసులు ఎందుకు పంపిస్తున్నారు, ఏ కారణం చేత ఈ నోటీసులు వస్తున్నాయి, ఈ నోటీసులు తీసుకుని మనకు పింఛన్ రాదా అని చెప్పేసి చాలామంది ఇబ్బంది భయపడుతున్నారు. మరి మీ పింఛన్ అనేది ఎక్కడికి వెళ్ళదు, కానీ ప్రభుత్వం ఎందుకు నోటీసులు ఇస్తుందనేది చూస్తే ఇక్కడ చాలామంది పింఛన్దారుల పేర్లు అనేటివి తప్పుగా నమోదు అవ్వడం జరిగిందని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఎవరి పేర్లు అయితే తప్పుగా ఉంటాయి అంటే ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, ఇక్కడ పింఛన్ జాబితాలో ఒక పేరు ఉంటుంది. ఇట్లాంటి వారందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు అయితే ఇస్తుంది. ఈ నోటీసులు తీసుకుని మీరు ఎక్కడికి వెళ్ళి ఈ యొక్క పేరు అనేది కరెక్షన్ చేసుకోవాలి, అలాగే ఎవరు మీకు ఈ నోటీసులు ఇస్తారనేది చూస్తే ముఖ్యంగా ఈ యొక్క ఈ ఒక్క కారణమే కాదు, అంటే పేర్లు తప్పుగా నమోదైనటువంటి వారికే కాదు, ఆధార్ నెంబర్లు తప్పుగా నమోదైన వారికి కూడా ప్రభుత్వం నోటీసులు అయితే పంపిణీ చేస్తుంది. అంటే మీ యొక్క పింఛన్కు వేరొకరు ఆధార్ కార్డు నెంబర్ లింక్ అవ్వడం, లేదా మీకు ఎటువంటి ఆధార్ కార్డు లింక్ అనేది లేకపోవడం, ఇట్లా అంటే ఎందుకంటే ఈ పింఛన్ల పంపిణీలో పూర్తిగా పారదర్శకత ఉండాలి, ఎటువంటి అర్హత లేనటువంటి వారు పింఛన్లు పొందకూడదని చెప్పేసి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఇక్కడ అన్నింటినీ కూడా తనిఖీ చేస్తూ పింఛన్ల వెరిఫికేషన్ చేస్తూ ఇందులో ఎవరికైతే పేర్లు తప్పుగా ఉన్నాయంటే ఆధార్లో ఒక పేరు, పింఛన్ జాబితాలో పింఛన్లో ఒక పేరు, అలాగే ఆధార్ కార్డు లింకే లేకపోవడం పింఛన్కు సంబంధించి, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా గుర్తించి అటువంటి వారికి గ్రామాలలో ఉన్నటువంటి వారికైతే ఎంపీడీఓ గారి ద్వారా ఇస్తూ ఉన్నారు నోటీసులు. అలాగే పట్టణాల్లో వార్డుల్లో ఉన్నటువంటి వారికైతే మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా నోటీసులు అయితే పంపిస్తూ ఉన్నారు. మరి ఈ నోటీసులు తీసుకుని మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళి ఈ యొక్క కరెక్షన్ అనేది చేసుకోవాలి అంటే ప్రతి దానికి సంబంధించి డిఆర్డిఏ ఆఫీస్ ఉంటుంది. ఈ డిఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈ పింఛన్లు మీకు వస్తా అంటే మీకు ఎవరైతే నోటీసులు తీసుకున్నారో వారు ఒకవేళ మీకు ఆధార్ నెంబర్ తప్పుగా వచ్చిందని చెప్పి కనుక నోటీస్ ఇచ్చుంటే మీ ఆధార్ నెంబర్ అనేది తీసుకెళ్ళి మీరు అప్డేట్ చేసుకోవాలి. మీ పింఛన్ జాబితాలో మీ పేరే తప్పుగా ఉందంటే మీ ఆధార్ కార్డు తీసుకుని మీ ఆధార్ కార్డులో ఉన్నట్టుగా మీ పేరు అనేది మీరు ఇక్కడ పింఛన్ జాబితాలో అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి కనుక చేసుకోకపోతే మీ పింఛన్ను క్రమంగా రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అంటే ఇప్పటికే మనకు పింఛన్ అనేది ఇవ్వడమే తక్కువగా వస్తుంది, రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. నాలాంటి వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉన్న పింఛన్లను కూడా రద్దు చేస్తే పరిస్థితి ఏంటనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఎవరైతే నోటీసులు తీసుకుంటూ ఉన్నారో ఆ నోటీసులు తీసుకుంటున్నటువంటి వారంతా కూడా నేరుగా మీరు డిఆర్డి ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. నోటీస్ తీసుకున్న వారంతా కూడా ఎందుకులే అని చెప్పి ఊరుకుండద్దు, తప్పకుండా ఇవి అప్డేట్ చేసుకోండి. లేకపోతే మీ పింఛన్లో సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కనుక ఈ వివరాలు అప్డేట్ చేసుకోకపోతే, మీ ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోవడం కానీ, లేకపోతే మీ పేరు అనేది కరెక్షన్ చేసుకోకపోతే మీరు లేరని లెక్క అర్థం. దానివల్ల మీ పింఛన్ అనేది రద్దు చేసేస్తారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ఈ అప్డేట్ అనేది చేయించుకోండి. నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది నోటీసులు తీసుకున్నటువంటి వారికి సంబంధించి. ఇక రెండో చూసుకుంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను అయితే ఇచ్చింది. పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారు, నోటీసులు తీసుకున్న వారు ఉన్నారు, వారు అవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీని కూడా ప్రభుత్వం ప్రస్తుతానికి ప్రారంభించబోతుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఉన్నారో వారంతా కూడా ఈ కొత్త పింఛన్లను కూడా నవంబర్ నెలలో ప్రారంభించేటువంటి అవకాశం ఉన్నట్లు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి పింఛన్దారులు ఇప్పటి వరకు కూడా పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు రెడీగా ఉంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ పెట్టుకొని విద్య వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, అలాంటి వికలాంగుల పింఛన్ కానీ ఏదైనా కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పింఛన్ల ద్వారా, కొత్త పింఛన్ల ద్వారా మీకు పైసలు అయితే వస్తాయి, పింఛన్ పైసలు ప్రతి నెల కూడా. మరి పింఛన్ల పెంపు కూడా పరిశీలనలో ఉందని, మరి నవంబర్ నెలలో ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు పైన కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి సిద్ధంగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించి మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. దీని ప్రకారం మీకు ఈ యొక్క పింఛన్లన్నీ కూడా పంపిణీ చేస్తారు ప్రతి నెల కూడా. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ పింఛన్లు అనేది తీసుకోవచ్చు అనమాట. కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే నోటీసులు అందిస్తున్నారు. ఈ నోటీసులు తీసుకున్నటువంటి వారంతా కూడా అశ్రద్ధ చేయకుండా ఆ నోటీస్ తీసుకున్న వారు ఏ కారణం చేత మీకు నోటీస్ ఇచ్చారో ఆ నోటీసులో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో ఉన్నటువంటి దాన్ని బట్టి మీరు అవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఆసరా పింఛన్ అనేటివి రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ ఆసరా పింఛన్లను అయితే పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మరొక అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.